హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. ఈ మధ్య వీడియో తీయక చాలా రోజులు అయింది అని ఈ చిన్న వీడియో పెట్టానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే మా కోడలు బర్త్డే ఉందండి, అందుకనే షాపింగ్ చేద్దామని చొప్పదండికి అయితే వెళ్ళామండి. అక్కడ ఈ డ్రెస్ మాకు చాలా బాగా నచ్చింది, ఇదైతే తీసుకున్నామండి. లంగా జాకెట్, హాఫ్ శారీ టైప్ అండి, లంగా ఓణి టైపు. ఈ పాపకైతే బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందని ఈ డ్రెస్ అయితే తీసుకున్నామండి. ఈ డ్రెస్కి అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి, పద్నాలుగు వందలు తీసుకున్నాడండి. ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్లో డ్రెస్ చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఈ డ్రెస్ ఎలా ఉందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. పాపకైతే చాలా బాగుంది కదా, అందుకనే ఈ పాప కోసం ఈ డ్రెస్ తీసుకున్నాం. అలాగే ఆ పక్క షాప్లో ఆఫర్లు ఉన్నాయని వెళ్ళామండి. టాప్స్ ఆఫర్ పెట్టారంటే వెళ్ళాము. అక్కడ నేనైతే ఒక మూడు టాప్స్ అయితే తీసుకున్నానండి. టూ ఫిఫ్టీకి ఒక టాప్, కాటన్, అప్పుడప్పుడు వేసుకోవచ్చని ఒక మూడు టాప్స్ అయితే తీసుకున్నానండి. ఒకటేమో వా cream cream colour, blue colour flowers వచ్చినాయి. ఇదేమో కనకాంబరం కలర్, అందులో వైట్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇంకోటి మెరూన్ మెరూన్ అండ్ వైట్. ఈ మూడు టాప్స్ అయితే తీసుకున్నానండి. ఈ డ్రెస్లు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Okay, bye.